మేడం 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 పట్టుకోండి madam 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 madam
ఇది చూడండి మేడం, ఇది చూడండి. ఓనన్న పట్టుకో.
Okay okay madam.
అంటే మా ఇద్దరు పెద్దమ్మల పేర్లు కూడా
Bro కొంచెం వెనక్కి కెమెరా.
వాళ్ళిద్దరు నాకు ఎప్పుడు చాలా అటాచ్మెంట్. ఇద్దరు పెద్దమ్మలు, వాళ్ళిద్దరు పెద్దమ్మల పేర్లు యాడ్ చేశాను.
ఎంత ఏజ్?
సెవెన్ మంత్స్ మొన్న కర్రాసి ఎయిట్
Madam
Vamsi
madam okay okay madam.
కిందకు వస్తుందా ఏరియా?
గోరంట్ల కిందకు వస్తుంది.
ఓకేనండి. అందరికీ నమస్కారం అండి. గుంటూరుకి అతి చేరువలో గోరంట్ల ప్రాంతంలో ఈరోజు పవన్ గారి ఒక ప్రైవేట్ షెడ్, ఇది మన క్రికెట్ కోర్టుని ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది.
P V R games P V R.
V R games P V R gaming zone అని చెప్పి వాళ్ళ పవన్ గారు స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు క్రీడలు దూరం అయిపోయినాయి, గ్రౌండ్స్ లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అర్బనైజేషన్ ఎక్కువ అవడం వల్ల ప్లే గ్రౌండ్స్ లేని పరిస్థితి. అయితే యువత అంతా ఆటకి క్రీడలకి దూరంగా అయిపోతున్న పరిస్థితిలో ఇట్లాంటి నెట్స్ నిజంగా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. మొత్తం యూత్ అంతా కూడా ఇక్కడ దట్టు వీళ్ళు చెప్తున్నారు, గుంటూరు మొత్తంలో కూడా ఎక్కడా లేనంత తక్కువ ప్రైస్కి గంటకు ఐదు వందలు మాత్రమే ఛార్జ్ చేస్తున్నామని చెప్తున్నారు. మంచి గుడ్ థింగ్ అండి. యూత్ అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. వారు సరదాగా కాలక్షేపంగా కావచ్చు, వ్యాయామంగా కావచ్చు, ఈ నెట్ని, ఈ ప్రాంతాన్ని వీరు వాడుకొని వారి ఆరోగ్యపరంగా అలాగే మానసికంగా కూడా ఉల్లాసంగా ఉండాల్సిందిగా కోరుకుంటున్నాను. పవన్ గారు కూడా వారు పెట్టుకున్న ఈ ఏదైతే గ్రౌండ్ ఉందో, బాక్స్ ఉందో, దాన్ని దినదిన అభివృద్ధి చెందుతూ మరిన్ని బ్రాంచెస్ కూడా చుట్టుపక్కల రావాల్సిందిగా, ఆయన కూడా అభివృద్ధి చెందాల్సిందిగా కోరుకుంటూ నన్ను పిలిచి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you అండి.
వాళ్ళు కానీ మేడం అన్నట్టు మా యోగాలకు కానీ ఎవరికైనా ఏమైనా కావాలన్నా కానీ అవర్లీ ఛార్జెస్ కానీ మంత్లీ ఛార్జెస్ కానీ అలా నెగోషియబుల్లో మనకి చేస్తామండి. ఏదున్నా కానీ హెల్దీ హెల్దీగా ఏదైనా మనకి స్పోర్ట్స్ విధంగా ఫిట్గా ఉండటానికి కానీ, మెంటల్గా పీస్ఫుల్ ఉండటానికి కానీ, మార్నింగ్స్ కానీ ఏదన్నా స్టూడెంట్స్కి కానీ, లేకపోతే ఎవరికైనా ఎక్కువ స్టూడెంట్స్ కానీ, లేకపోతే చిన్నపిల్లలకి కానీ పొద్దున వాకింగ్ పర్పస్ ఏదైనా కానీ అవర్లీ కానీ ఏదైనా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు దీన్ని కన్వర్ట్ చేసి బాక్సింగ్ కానీ, లేకపోతే కొంతమంది ఎవరికైనా ఏమైనా కావాలన్నా కానీ వాళ్ళు వాళ్ళకి ఇచ్చేస్తాం. కోచింగ్ కానీ, యోగా సెక్షన్స్ పెట్టుకుంటున్నా కానీ, దేనికైనా కానీ యూజ్ చేసుకోవచ్చు అన్నిటికీ. అలా timing morning five to eleven అండి రెగ్యులర్ టైమింగ్స్.
మహిళల్ని ఏమైనా ఎంకరేజ్ చేస్తారా? మహిళలు ఏమన్నా క్రికెట్ సంబంధించి మహిళల్ని ఏమన్నా మహిళలకు కూడా ఇక్కడ అవకాశం.
క్రికెట్ సంబంధించి అందరికీ ఉందండి, భలే వాళ్ళు. ఇప్పుడు క్రికెట్లో లేడీస్ కూడా తక్కువ ఏం కొట్టట్లేదు మన వాళ్ళు. మన కూడా చూస్తే ఏషియా ఫైనల్ దాకా వెళ్ళారు. అయ్యి ఎక్కడ మన వాళ్ళు టీంలో నెంబర్ వన్నే ఉన్నారు. ఇంకా మేడం మమ్మల్ని ఆహ్వానం అందించి వచ్చినందుకు మా ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. పిలవంగానే ఎమ్మటే పాపం డేట్ ఇచ్చే మాకు వచ్చారు. సో హ్యాపీ, మా ఫ్యామిలీ కానీ అందరూ హ్యాపీ. ఈ దీనికి అందరూ సపోర్ట్ చేస్తే ఇంకా very happy. Thank you, thank you, thank you.